Welcome to S eight news. వెలుగులతో నిండిన వెలిచేరు గ్రామ ప్రజల జీవితాలు వివిధ సంక్షేమ పథకాల రూపంలో అర్హత ఉన్న అందరికీ రెండు నుండి ఐదు లక్షల రూపాయల పైనే లబ్ధి. నాలుగేళ్లలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి నాయకత్వంలో అందరికీ అందిన సంక్షేమం, ప్రతి వాడన అభివృద్ధి, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా రెండు వందల రెండవ రోజు వెలిచేరు గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ముందుగా వెలిచేరు గ్రామంలో కొలువైన ఉదాలమ్మ తల్లిని దర్శించుకున్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అక్కడ నిర్మించబోయే అమ్మవారి నూతన ఆలయానికి టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నుంచి పది లక్షల రూపాయల నిధులను మంజూరు చేయించామని, నియోజకవర్గంలో నలభై నాలుగు దేవాలయాలకు పది లక్షల రూపాయల చొప్పున నిధులు మంజూరయ్యాయని తెలియజేశారు.
శ్రీరామూర్తి వెళ్ళరండి, మీరు శ్రీరామూర్తి వెళ్ళరండి, గాదిరాజు చాలా సంతోషం. ఈరోజు గడపడకి మన ప్రభుత్వం కార్యక్రమంలో మరి వెలిచేరు గ్రామం ఓదలమ్మ గుడి దగ్గర ఈ కార్యక్రమం మొదలవుతోంది. ముఖ్యంగా ఇందులో పాల్పంచుకున్నటువంటి నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో ఒకసారి ఓదలమ్మ గుడి దగ్గరే మనం ఏం చేసాం అనేటువంటిది ఆ గట్టు మీద నుంచి చూస్తే గతం అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళు బాగు చేసుకోవడమే కాకుండా యువతల వైపు కొత్తగా స్థలాలు తీసుకుని స్థలాలు ఇచ్చి మళ్ళీ ఇందులో అందులో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చి మళ్ళీ ఇక్కడ గుడి కూడా పది లక్షల రూపాయలు మంజూరు చేసుకుని నేడు శంకుస్థాపన చేసుకున్నాం. మొత్తం నియోజకవర్గం మీద సుమారు పదిహేను కోట్ల రూపాయలు దేవాలయాలు పట్టుకొచ్చాం. అందులో నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు గ్రామానికి పది లక్షల చొప్పున ఒక గ్రామానికి ఒక గుడి అనేటువంటి కాన్సెప్ట్తో మరి మీ గ్రామం నుంచి మళ్ళీ ఓదలమ్మ గుడి దగ్గర ఈ పది లక్షల రూపాయలు మరి వెచ్చించడం జరిగింది. మీరు ఎంత స్పీడ్గా ఎంత స్పీడ్గా ఈ వర్క్ చేస్తే అంత స్పీడ్గా బిల్లు కూడా వస్తుంది. ఇది కూడా మరి టీటీడీ గ్రాంట్ కనుక వీలైనంత త్వరగా మీరు ఎగ్జిక్యూట్ చేస్తే ఈ గ్రాంట్ మరి మీకు డబ్బు క్యాష్ కూడా ఇచ్చేసే కార్యక్రమం కార్యక్రమం కూడా చేస్తారు. అంచేత ఇక మిగిలిన డ్రైన్లు ఇవన్నీ మీకు ఎన్ని ఆల్రెడీ ఆల్రెడీ డ్రైన్ కూడా కంప్లీట్ పది లక్షలు డ్రైన్ కట్టాం. ఇట్లా మరి గతంతో పోల్చి చూస్తే అనేక కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేస్తూ ఇవి సరిపడకుండా మళ్ళీ ప్రతి ఇంటికి ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అందరికీ కూడా రెండు రెండు లక్షల్ని మొదలు రెండు లక్షలని మొదలుపెట్టి ఐదు లక్షల వరకు సంక్షేమ కార్యక్రమాలు అందించాం. ఇవన్నీ ఓ పక్కన పెడితే మరి అసలు మరి మీ గౌడ సోదరులకి ఏం చేశారు అని లెక్కేస్తే అంగమ్మ గాదిరాజు గారు వచ్చారు. అక్కడ వసంత వాళ్ళు పది లక్షల రూపాయలు పెట్టి మరి అక్కడ గుడి ముందు అక్కడ స్లాబ్ వేసి ఇచ్చి ఏర్పాటు చేసాం. అదిగో ఏతకోట నుంచి మా మా కృష్ణరాజు గారు వచ్చారు. వాళ్ళ ఊర్లో ముప్పై లక్షలతో కళ్యాణ మండపం కట్టించాం, అయిపోయింది, ఓపెనింగ్ రెడీగా ఉంది. అలాగే చింతలూరు గ్రామంలో మళ్ళీ పాతి లక్షల రూపాయలతో మళ్ళీ అక్కడ కూడా స్లాబ్ స్లాబ్ దగ్గరికి వచ్చింది. మీ గౌడ కమిటీ కమిటీలు ఆలమూరు మండలంలో చింతలూరు గ్రామంలో కడుతున్నాం. గోపాలపురం గ్రామంలో మా తండ్రి గారి పేరు మీద గౌడ సోదరులకి మళ్ళీ అక్కడ కళ్యాణ మండపం కడుతున్నాం. ఇట్లా మీకు ఇచ్చిన డబ్బే చాలా ఉంది. సరే పోనీ డబ్బు ఎలా పక్కన పెట్టండి, మా మా దాంట్లో ఎవరికైనా ఇచ్చారా అని అడిగితే మీరు ఎలా రాజమండ్రి వెళ్తే మీ అందరూ కాళ్ళ దగ్గర వేయడానికి అక్కడేమో మీకు భరత్ గారు కనిపిస్తున్నాడు. అలాగే నెల కొత్తపేట దగ్గరికి వెళ్తుంటే కొత్తపేట మండల పరిషత్తు మళ్ళీ గంగాధర్ మీ వాడే రెండు. అలాగే మా శ్రీరామూర్తి గారు ఎప్పుడైనా విజయవాడ సైడ్ వెళ్తే మన ఇన్ఛార్జ్ రమేష్ మినిస్టర్ జోగి రమేష్ గారికి పెట్టాం. అంచేత మీరు ఏ దిక్కు తిరిగినా మా సోదరు మీరే ఉన్నారు, గ్రాంట్లు మీయే, జనాలు మీరే. అంచేత ఇంత ఇంత భారీ ఎత్తున ఇన్ని కార్యక్రమాలు, ఒక పక్క గ్రాంట్లు, ఒక ప్రక్కన ఇంటింటికి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే బీసీలకి అత్యధికమైన గౌరవిస్తూ ప్రతి కులాన్ని నుంచి ఇంతమంది బీసీలకి అగ్రస్థానం ఇచ్చి ఇంతమంది ఇంతమందిని ఇవాళ మా ఉన్నతమైన పదవుల్లో జగన్మోహన్ గారు పెట్టాడు. ఒకసారి మనం కూడా మరి రాత్రి ఫ్యాన్ వేసుకు పడుకుని గుండెలు మీద చేసుకో ఆలోచన చేసుకోవాలి. అణగారిన వర్గాలు డెబ్బై శాతం ఉంటే డెబ్బై శాతానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చేవారు గతంలో? ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు పెట్టి మిగిలిన వాళ్ళు వేసుకున్నారు. ఇప్పుడు అలా కాకుండా అధికారంతో పాటు మరి పదవులు కూడా రకంగా ఇచ్చి మీకే ఇక్కడ ముగ్గురు సోదరులు కనిపిస్తున్నారు. గతంలో చూస్తానికి కూడా ఎవరు కనిపించేవారు కాదు చాలా తెలుగుదేశం ప్రభుత్వంలో. అసలు ఎవరైనా ఒక్క గౌడ సోదరుని ఏంటన్నా పెట్టడా చూద్దానికి కనిపించేవారు కాదు. అంచేత ఇంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనం కూడా ఓదలమ్మ గుడి సాక్షిగా మరి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు, ఇన్ని చేయించుకుంటున్నప్పుడు, గొంతు దిగుతున్నప్పుడు మనం కూడా అంత నిక్కచ్చిగా మరి రేపు కార్యక్రమం కూడా చేయాలని మీ అందరినీ కోరుతూ, వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇవ్వాలని మీ అందరినీ కోరుతూ, ఇన్ని పదవులు మీ గౌడ సోదరులకు ఇచ్చినందుకన్నా రేపు మరి భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీన వర్గాలకి, ముఖ్యంగా బీసీలు backbone of the party అనే విధంగా వెళ్తున్నందుకు ఆ రకమైన గుర్తింపు, గౌరవం మరి మీరు కూడా ఇవ్వాలి. స్వతహాగా ఎవరైనా నమస్కారం పెడితేనే మనం రుణం ఉండిపోతామని చెప్పి మళ్ళీ ప్రతి నమస్కారం పెడతాం. మరి అలాంటిది ఇన్ని ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఐదు సంవత్సరాల తర్వాత మరి మనం కూడా ఆ గౌరవం మనం కూడా కాపాడే విధంగా ఉండాలి. అంచేత ఇప్పుడు నేను చెప్పిన ఏ తప్పులు కాదు, చరిత్ర చింపితే సిరిగిపోయేది కాదు. కాబట్టి చెప్పేది ప్రతిదీ వెరిఫై చేసుకోవచ్చు. ప్రతి చోట ఇన్ని ఇంత ఈ నియోజకవర్గంలోనే ఇంత భారీ ఎత్తున ఇచ్చాం. అలాగే మళ్ళీ ఇక్కడ మీరు విగ్రహం మరి పాపన్న గౌడ్ గారు అంటే దానికి కూడా మళ్ళీ సాయం చేశారు. లక్ష రవణ ఇడి బాగున్నట్టు ఆయన డప్పు కొట్టా కానీ మళ్ళీ ఇప్పుడు కనిపించట్లేదు. మళ్ళీ పాపన్న గౌడ్ గారు కూడా ఈ నియోజకవర్గానికి మనం వచ్చిన తర్వాత పరిచయం చేసాం. అంటే అంతకుముందు ఎక్కడ విగ్రహాలు లేవు. మరి మనం వచ్చిన తర్వాత మళ్ళీ విగ్రహాలు పెట్టి ఆ విగ్రహాలు కూడా నేను నేను కూడా కొంత ఇచ్చాను. అంటే మీ అందరికీ విషయాలు తెలుసు. అలాగే మరి రామరాజు గారు ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఇక్కడ ఆత్రేయపురంలో పాపన్న గౌడ్ గారు విగ్రహం కావాలంటే ఆత్రేయపురంలో గౌడ సోదరులందరూ అడిగితే అక్కడ కూడా రెండు లక్షల విగ్రహం నేనే కడుతున్నాను. అది కూడా రామరాజు రావు కదండి, అక్కడ కూడా దిమ్మ కట్టారు, విగ్రహాన్ని నేను కట్టాను. ఇప్పుడు విగ్రహం వస్తే అది కూడా పెడతాం. మరి ఇన్ని కార్యక్రమాలు మనం చేయించుకుంటున్నప్పుడు రేపు పొద్దున మళ్ళీ బయట వాళ్ళు అందరూ నేను చేయించుకున్నారు మీరు అలా చేయించరా అని అనిపించుకోకుండా మనం కూడా ఎవరు మనకు గౌరవించేటటువంటి వాళ్ళని మనం కూడా గౌరవించే విధంగా మీరు చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి ఇన్ని కార్యక్రమాలు సార్ మీరే లెక్కేసుకోండి, నేను చెప్పి నేను ఒక్కరు కూడా తప్పులేదు. కాబట్టి అందరూ మాట మీదకి వచ్చి ఇవాళ శ్రీరామూర్తి గారు కూడా వచ్చి ఆ మాట చెప్పడానికి వచ్చారు. అంచేత మర్చిపోకుండా అందరూ ఆశీర్వదించాలి. రెండు రకాల గ్రాంట్లు ఉన్నాయి. అది ఒకటి సీజీఎఫ్. సీజీఎఫ్ అంటే మనం ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ పర్సెంట్ కడితే ఆ గుడికి డెబ్బై లక్షలు అవుతుందా, కోటి రూపాయలు అవుతుందా, అందులో పాతి లక్షలు మనం కడితే మనకి ఆ కోటి రూపాయలు మంజూరు చేస్తారు సీజీఎఫ్ నుంచి. అలా కూడా మన నియోజకవర్గంలో నాలుగైదు టెంపుల్ పట్టుకొచ్చాం. అదేంటంటే మా గోపాలపురం గ్రామంలో శివాలయం విశ్వాలయం రెండు కడుతున్నాం, నలభై రెండు లక్షలు కట్టాం. అలాగే ఆత్రేయపురం మండలం వచ్చేసరికి పులిదిండిలో కృష్ణ విజయరంగ గారు పెళ్లి చేసుకుని గుడి అని చెప్పి శ్రీనాథ్ గారు మమ్మల్ని మడతట్టేసి వాళ్ళు పాతి లక్షలు కట్టారు. దానికి వాళ్ళు డబ్బు కట్టారు. వాళ్ళు పాతి లక్షలు కడితే ఇంకో డెబ్బై లక్షలు వేసి కోటి రూపాయలు పులిదిండిలో ఇచ్చాం. అలాగే మళ్ళీ ఆలమూరులో నూకాంబిక దేవస్థానానికి రెండు కోట్లు వాళ్ళు కూడా డబ్బు కట్టారు. వాళ్ళు కూడా ఊళ్ళందరూ డొనేషన్ వేసి కట్టారు. అలాగే మళ్ళీ మన మన ఏది మన వాడపల్లి దేవస్థానానికి రెండు కోట్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ డబ్బు కడితే కొంత సీజీఎఫ్ వచ్చిన గ్రాంట్. ఇది టీటీడీ గ్రాంట్. ఇది దీనికి నలభై నాలుగు టెంపుల్కి ఒక్కో టెంపుల్కి పది లక్షలు, అన్ని టెంపుల్ పది లక్షలే. అందులో మా గోపాలపురం కూడా ఒక గ్రామం ఉంది, మళ్ళీ గ్రామానికి ఒకటే ఇస్తా ఉన్నారు. ఇది ఇది సెపరేట్ గ్రాంట్. ఇది ఎవరు కట్టుకున్నా దానికి ఒక పది లక్షల రూపాయలు ఇస్తామని పెట్టారు. అందులో మనం ఎక్కువ ఒక నలభై నాలుగు గ్రాంట్ నలభై నాలుగు టెంపుల్ తెచ్చుకున్నాం. ఆ నలభై నాలుగులో ఇది ఒకటి. అంచేత రకరకాల గ్రాంట్లు ఉంటాయి. మీరు కొద్దిగా సౌండ్ బట్టి కనుక మీరు నాలుగు పోగేసిస్తే మీకు కోటి రూపాయలు కూడా ఇచ్చేస్తాం.